గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం హాయ భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడును శ్రీ మహాగణాధిపతయ్య నమః ఐ మహా నమః శ్రీ లలితాంబికాదేవియే నమహ ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఈ గురువు మే పదహైదవ తేదీ మార్పు వలనను తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహువు కుంభములోకి రావటం అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభంలోకి వెనక్కి రావటము అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం ఈ మార్పుల వలన పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలపబోతు ఉన్నాను ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరు కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు ఈ రెండు ఒకసారి మోక్షదాయకుడు కూడా కేతువే అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి ఎవరు ఏ లగ్నంలో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధానాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఊరికే ఏదో ఫలానా స్థానంలో పలానా ఉంటే జరుగుతున్నారు జరుగుతున్నారు ఊరికే చెబితే లాభం లేదు ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి ఎవరైనా వాళ్ళ కళలు నిజం కావడానికి ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటమైనా లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి మావి అన్నీ ఆగిపోయినాయి అష్ట దిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి మన ప్రతిభ మనకు తెలుసు ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో నేను ఇంత పోరాడుతూ ఉన్నాను అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి కానీ విధి లేదు పోరాడాల్సిందే ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి వాటన్నిటికీ కూడా ఒక పులుస్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తాడు ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో కుంభంలోకి వస్తున్నాడో వా ఆ గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా ఆ గ్రహణం వేడితోనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది అలాగే ఉంటుంది చంద్రగ్రహణమైనా అంతే చంద్రుడికి అడ్డము రావటం వలన చంద్రగ్రహణం అంటున్నాం అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ పన్నెండు రాసుల వాళ్ళకో కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మేనలో మీకు తెలియజేస్తాను వినండి సింహరాశి వారికి ఈ గురువు పదహైదవ మే పదహైదవ తారీఖు మార్పు వలన రాహు కేతువులు పద్దెనిమిదవ తారీఖు ఉండేటువంటి మార్పు వల్లను ఎలా ఉండబోతుంది అంటే అత్యద్భుతముగా ఉంటున్నది బాగా కలిసి వచ్చేటువంటి అంశము మీరు ఎంత తిరుగుతారో అన్ని మీకు జయమే ఏది పట్టుకున్నా మీకు విజయమే అనుకూలించేటువంటి దానికి సిద్ధముగా ఉన్నది శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు మీకు ఎప్పటి నుంచో మాట్లాడనటువంటి వాళ్ళందరూ కూడా మీతో మాట్లాడడానికి వస్తారు ఒక్కసారిగా ఒక పూలపాన్పు మీకు ఎలా అయితే ఎదురవుతుందో అలాంటి ఒక రాజద్వారం మీకు ఎదురవుతుంది గాక మీరు ఏది అనుకున్నా ముందుకు వెళ్ళటానికి చాలా అనుకూలవంతముగా ఉంటుంది కేతువు సింహములోకి రావటం వలన మోక్షాన్ని ఇవ్వటానికి చాలా యోగదాయకముగా ఏర్పడబోతూ ఉన్నది అందువలన గ్రహించండి ఇన్నాళ్ళు పడినటువంటి కష్టానికి అత్యద్భుతమైనటువంటి మార్పు మీ జీవితంలో మీకు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటానికి చాలా యోగదాయకముగా ఉన్నది ఆదిశేషుడు అనేటువంటి వాడు ఎలా అయితే శ్రీ మహావిష్ణువుకు పడగబట్టి మీడను మీకు ఇవ్వటానికి కేతువు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటిది గ్రహించండి మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి చూసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి ఉన్నది ఉన్నట్టు తెలియజేస్తున్నాను మీలో లోపముంటే నేను చెప్పలేను వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో లోపాలు ఉంటే చెప్పలేము ఎందుకంటే దేశంలో ఉండేటువంటి వాళ్ళందరివి మాకు తెలియదు కదా రాసుల ప్రకారముగా అయితే ఉన్నది ఉన్నట్టు చెప్తాము రాసి అన్నారు కదా గురువు మరి నాకు బాగలేదే అంటే మీ వ్యక్తిగతమైనటువంటిది చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీది అని తెలియజేస్తూ జయోస్తూ వృషభ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంది అంటే మామూలుగా అయితే చాలా బాగుంది అత్యద్భుతముగా ఉంది మీరు అనుకున్నటువంటి పనులన్నీ నెరవేర్తాయి మీరు రాబడి యథావిధిగా వస్తుంది అనూష్యమైనటువంటి విధముగా మీ యొక్క గొప్పతనము పెరుగుతుంది మీ మీ వాక్కుకు విలువ పెరుగుతుంది మిమ్మల్ని ఆదరించేటువంటి వాళ్ళు ఎక్కువ సహజముగా చెప్పడం జరిగింది అయితే ఇప్పుడు ఏమిటి రాహుకేతువుల కేతువుల యొక్క మార్పు వలన అలాగే గురువు మీకు ద్వితీయములోకి మిథునములోకి రావటము వలన ఏమిటి అంటే ఎప్పటి నుంచో మీరు ఆశ పెట్టుకున్నటువంటి కళ అంత పెద్దది నాకు ఎక్కడ నెరవేరుతుంది నా జీవితానికి దీనికి సంబంధం లేదు కదా ఎలా జరుగుతుంది ఆశలైతే ఉండొచ్చు కానీ మరీ అది అత్యాశ అవుతుంది ఏమో అని అనుకున్నటువంటి వాళ్లకు కూడా భగవంతుడు కన్ను ధరిస్తే మనం ఒక మాట అనుకుంటాం దైవము కన్ను తెరిస్తే నిజంగా ఏమి పెద్ద సంగతి ఇది మన స్థాయికి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది అలా దైవము అనుకూలించబోతున్నాడు మీకు మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అడుగు ముందుకు వేసుకోవటానికి చాలా యోగదాయకమైనటువంటి సమయముగా మీరు భావించండి ఎక్కడా మీరు ఢీలా పడిపోయి నాకు కాదేమో జరగదేమో అని ఎక్కడ ఆత్మవంచన చేసుకోవాల్సినటువంటి అవసరము లేకుండా భగవంతుడు మీకు తోడవుతాడుగాక తప్పకుండా అందువలన మీ జీవితములో ఊహించని అనూహ్యమైనటువంటి ఒక ఇది మీరు చేసుకోబోతున్నారు అనేటువంటిదైతే సుస్పష్టముగా తెలుస్తూ ఉన్నది ఎందుకు అంటే వృషభానికి ద్వితీయములో మిథునములో గురువు రావటం అనేటువంటిది చాలా చాలా యోగవంతమైనటువంటి విషయం అంతేకాకుండా రాహుకేతువుల యొక్క మార్పు వలన కూడా మీకు అనూహ్యముగా కాలము కలిసొచ్చింది కనుక మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని ముందుకు వెళ్ళండి జయము కలుగుతుంది మీరు ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్